పొద్దున ఈరోజు మార్నింగ్ ఆదివారం నేను టామీ దేవుడి మందిరంలోకి వచ్చి ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి డోర్ ఓపెన్ చేశాను. ఇప్పుడే లేచిందనమాట. ఇప్పుడే ప్రేయర్ అయిపోయింది మాది. ఇంకా ప్రేయర్ అయిపోయింది కదా, తను కూడా లేచి ఇక లంచ్కి మాతో పాటు వచ్చింది అనమాట. ఇప్పుడే లేచిందనమాట. చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా గ్రేట్ అనమాట. అది మాకంటే ముందుగా మందిరానికి వచ్చిద్ది. మందిరం అయిపోయేదాకా కామ్గా పడుకుంటుంది, దేవుడు మాట్లాడుతుంది. ఎప్పుడైతే ముగిసిందో మందిరం అప్పుడు లేచి అనమాట మాతో పాటు లంచ్కి రెడీ అవుతుంది అనమాట. నోరులేని జంతువు అయినప్పటికీ మరి ఎంతో విశ్వాసం కలది. ఇది దేవుడి మందిరం అని తెలుసు. మందిరం ఆవరణంలో గోడ పక్కన మెట్లు దగ్గర పడుకుంటుంది అనమాట. మాటలు అంటది. ఇదిగో చూడండి, ఇప్పుడే లంచ్కి బయలుదేరటానికి రెడీగా ఉందన్నమాట. ఫ్రెండ్స్, నోరు లేని కుక్క చూడండి, నేను video చేస్తున్నానని దానికి తెలిసి చూడండి తోక కూడా కొడుతుంది. నిజంగా నోరు లేని జీవి అయినప్పటికీ వాటికి ఉన్న తెలివి మనుషులకు ఉండదండి, వాటికి ఉన్న విశ్వాసం మనుషులకు ఉండదండి. అందుకనే మనం ఏం చేయాలి, పెంపుడు జంతువులు కూడా చాలా ప్రేమగా పెంచుకోవాలండి. మేము చెప్పలేదు ఎప్పుడు కూడా, అదే వచ్చిద్ది అనమాట. మళ్ళీ అదే మాతో పాటు ఇంట్లోకి వచ్చిద్ది అనమాట. చూడండి, నేను లంచ్ చేయటానికి వెళ్ళట్లేదని చెప్పి అది కూడా ఇక్కడే పడుకుంది. నేను కదిలితే అది కూడా కదిలిద్ది అనమాట. నేను video చేస్తున్నాను కదా, అందుకే చూస్తుంది నాకెళ్ళి. ఇప్పుడు నేను వెళ్తే నాతో పాటు వచ్చిద్ది అనమాట. అందుకే ఫ్రెండ్స్, మనుషుల కంటే కూడా నోరు లేని జీవులే చాలా విశ్వాసం గలవి. మా ఇంట్లో 3 పిల్లలు, టామీ సమృద్ధిగా ఆహారం పెడతాము. చక్కగా పెరుగు పాలుతో వీటికి అన్నం పెడతాము. చికెను కోడిగుడ్డు కూడా వేసి పెడతాము. మాకెంతో ఇష్టం నోరు లేని జీవులంటే. కాబట్టి మీరు కూడా మరి ఒక కుక్కను కానీ ఒక పిల్లికి కానీ మానవత్వంతో కొంచెం ఆహారం పెట్టి వాటిని కూడా మీరు పెంచండి friends. Thank you so much.